గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారులు నైపుణ్యాన్ని వెలికి తీసేందుకే సీఎం కప్ పోటీలను నిర్వహిస్తున్నారని జగిత్యాల జిల్లా అదనపు కలెక్టర్ గౌతమ్ రెడ్డి అన్నారు. జగిత్యాలలోని స్వామి వివేకానంద మినీ స్టేడియంలో క్రీడల శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రీడా పోటీలను ఆయన ప్రారంభించారు. సీఎం కప్లో బాలికలకు, బాలురకు వేరువేరుగా ఇరవై అంశాల్లో పోటీలు నిర్వహిస్తున్నారు. Volleyball, chess, judo, kabaddi, baseball, boxing, swimming, snooker, badminton, kho kho, football, yoga, kick boxing, athletics, netball, handball, cycling మరియు క్రికెట్ అంశాల్లో పోటీలు ఉన్నాయన్నారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ గౌతమ్ రెడ్డి, జిల్లా స్పోర్ట్స్ అండ్ యూత్ అధికారి రవికుమార్ దూరదర్శన్తో మాట్లాడుతూ విద్యతో పాటు క్రీడలు కూడా ముఖ్యమని, గ్రామీణ ప్రాంతాల్లో క్రీడాకారులను ప్రోత్సహించడానికి జిల్లాలో సీఎం కప్ పోటీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆటలు ఆడటం వల్ల విద్యార్థులు శారీరకంగా, మానసికంగా అభివృద్ధి చెందుతారని చెప్పారు.
క్రీడా పోటీలలో గ్రామీణ క్రీడాకారుల యొక్క ప్రతిభను బయటకు తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిర్ తీసుకుందో ఆ దానిలో అందరూ పార్టిసిపేట్ అయ్యే విధంగా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా వాళ్ళందరినీ గుర్తించి రాష్ట్ర స్థాయిలో మరి జగిత్యాల జిల్లాను మంచి పొజిషన్లో తీసుకురావడానికి మనము పబ్లిసిటీ చేశాము. తర్వాత ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి క్రీడాకారుని ఆన్లైన్లో నమోదు చేసుకోమని చెప్పడం జరిగింది. అథ్లెటిక్స్ సంబంధించి కావచ్చు, చెస్ కావచ్చు, తర్వాత మిగతా స్పోర్ట్ సంబంధించిన ఏ ఇష్యూస్ అయినా మేము ఆన్లైన్లో ఈ రోజుకైనా తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా.